గారి హృదయానికి హత్తుకునే విధంగా ఇక్కడ చేసినటువంటి సేవా కార్యక్రమం చూసిన తర్వాత చాలా ఆనందం వేసింది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడంలో ఆయన ముందుంటాడని, ఆయనది ఎముకలేని చెయ్యి అని దానం చేయడంలో దాన్ని నిరూపించాడు. ఇది కరెక్ట్ అయినటువంటి ప్లేస్లో కరెక్ట్గా దానం చేయడం జరిగిందనేది భావిస్తున్నాను నా వరకైతే. మిగతా సభ్యులు కూడా అదే రకంగా భావిస్తారనుకుంటున్నాను. మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు మనం చేయడం ఇదేం కాదు, మన కొత్త కాదు, కానీ చేస్తున్నాము. ఇక్కడ ఎందుకనో కొద్దిగా ఇన్స్పైర్ అయినట్టుగా అనిపించింది. మంచి కార్యక్రమం. అదే రకంగా మన పలగాటి శ్రీనివాసరెడ్డి గారు కూడా, మన 203 గవర్నర్ ప్రెసిడెంట్ వారు కూడా వారికి ఒక దృశ్య శ్రవణ పరికరాన్ని ఇవ్వడం అనేది కూడా చాలా ఆనందం వేసింది. మంచి కార్యక్రమానికి వారు కూడా చేయూతనివ్వడం మనందరం హర్షించదగ్గ విషయము. మన మిత్రులు ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మనసు ఎంతో ఉప్పొంగిపోతుంది. ఇటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేస్తున్నటువంటి భక్తవత్సల రెడ్డి గారు మరియు వారి కమిటీ అయినటువంటి మన కమరుద్దీన్ గారు, ఎస్వి సత్యనారాయణ గారు, వీరికి మా స్మైల్ వాకర్స్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో, బాల ఎడున్నాం బాలసదనంలో
మా గవర్నర్ గారికి ఈ సందర్భంగా మన స్మైల్ వాకర్స్ తరఫున ఒక శాలువాతో సన్మానిస్తున్నాం.
వస్తాం వస్తాం.
అదే రకంగా భక్తవత్సల రెడ్డి గారికి మన మాజీ గవర్నర్ గారు శాలువాతో సన్మానిస్తున్నారు. వారు మళ్ళీ మా వాళ్ళ మిత్రుడైనటువంటి పలకాటి శ్రీనివాసరెడ్డి గారికి, మేడం గారికి Madam గారికి దుశ్శాలువాతో సన్మానిస్తున్నాం.
Thank you sir. చాలా ధన్యవాదాలు సార్ మీకు.
Thank you మా, thank you. మీ మంచి
సారు మళ్ళీ ఇది కొంచెం ఏసీ పాతది ఒకటి ఉంది సార్, అది రిపేరు. తర్వాత ఏసీ బిగించడానికి వచ్చిన వాళ్ళ చేత మళ్ళీ అది రిపేర్ చేయించి మళ్ళీ ఇక్కడ పెట్టించారు sir. Sir
Very good, very good. ఇంకొకసారి చాలా మంచి విషయాలు చెప్పావమ్మా నువ్వు సారా.
ఇప్పటికీ 4-5 టైమ్స్ వచ్చారు సార్. సారు అమ్మా ఎంతోమందికి చేశాం కానీ ఈ బిడ్డలకి చేయాలని చెప్పి ఇంకా ఏమి కావాలో చెప్పమ్మా చేస్తామన్నారు sir.
Very good, very good.
భరోసా ఇచ్చినందుకు మీకు మేము నిండా ధన్యవాదాలు సార్.
Thank you మా, thank you.
గవర్నమెంట్దే ఇది, కానీ కొంచెం ఫండింగ్ తక్కువ ఉంటుంది సార్.
అలాగే అమ్మా, అలాగే అలాగే.
లాక్టోజన్ ప్యాకెట్ అనేది ఒకటి ఉంటుంది సార్, అది 250 రూపీస్ ఉంటుంది.
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా?
7
ఎన్ని ప్యాకెట్
7 మెంబర్స్.
మెంబర్స్ ఉంటారు సార్.
ఎన్ని కావాలి? ఒకటి రెండు రెండు ప్యాకెట్లు చాలా.
అంటే 1 2 మెంబర్స్
పోతే మళ్ళీ నేనే
అదే ఆయన ఇస్తానండి కదా,
అదే అదే నేను చెప్పేది.
రోజుకు ఒక ప్యాకెట్ పడుతుంది.
అందరికీ నమస్కారం.
ఒకటి ఒక ప్యాకెట్, రెండు ఒక ప్యాకెట్.
నెల్లూరులోని దర్గా మెట్లో
ఏమ్మా మేడం, అంతేనా?
లాక్టేషన్ 1, లాక్టేషన్ 2 ఎన్ని ఇవ్వగలిగితే 20, 30, 10 ఒకటా అనేది.
ఉన్నటువంటి బాలసదన్లో శిశు స్వగృహలోని ఇక్కడ అనాథ శిశువులు, నెలల పాపలు అందరూ కూడా వదిలేసిన పిల్లలు అందరినీ ప్రభుత్వం వారు ఇక్కడ ఇక్కడ వాళ్ళని వసతి సౌకర్యాలు కల్పించి వాళ్ళకి మంచి చెడ్డలు చూసుకోవడం జరుగుతుంది. ఈ శిశు సుగృహ మేనేజర్ గారు వాళ్ళకి ఈ సమ్మర్లో ఇబ్బందికరంగా ఉంది, ఒక ఏసీ కావాలి, మరియు పిల్లలు కొంచెం టైంపాస్గా వాళ్ళకి ఏవైనా బొమ్మలు చూడటానికి టీవీ కావాలని కోరినప్పుడు వెంటనే మా స్మైల్ వాకర్స్ వారు మరియు వాకర్ ఇంటర్నేషనల్ గవర్నర్ శ్రీనివాసరెడ్డి గారు, భక్తవత్సలరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, రామానాయుడు వెంకటేశ్వర్లు గారు అందరూ దీని మీద స్పందించి వెంటనే ఒక ఏసీ మరియు టీవీ సౌకర్యం రెండు కూడా కల్పించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేయటానికి మా స్మైల్ వాకర్స్ మరియు వాకర్స్ ఇంటర్నేషనల్ ఎప్పుడూ కూడా ముందుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలలాగా స్పందించి తమ ప్రదేశాలలో వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి వాటికి సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ వాకర్స్ ఇంటర్నేషనల్ తరపున గవర్నర్ గారు శ్రీనివాసరెడ్డి గారు మరియు స్మైల్ వాకర్స్ అధ్యక్షుడు భక్తవత్సల రెడ్డి గారు మరియు గౌరవ అధ్యక్షులు రామానాయుడు వెంకటేశ్వర్లు మరియు మాజీ గవర్నర్ రాఘవరెడ్డి గారు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ధన్యవాదాలు.